గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ sai గురవే నమః. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. వేదం ఫైనల్ ఎట్లాగో చెప్తా, ఎంతవరకు ఫైనలో చెప్తా, దేనికి ఫైనలో చెప్తాం. నేను చెప్పడం కాదు, మీరు పరీక్ష చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ప్రశ్నకి బ్రహ్మాండంగా నిలబడుతుంది, మిగతా ఏమి నిలబడ. వేదం రెండు భాగాలండి, మళ్ళీ మర్చిపోకండి. ఊరికే ఎవడు చెప్తాడు తందాని అంటాం కాదు, నేను చెప్పిందాన్ని కూడా తందాని అంటాం కాదు. You have to use your intelligence. తెలివి ఉందిగా మనకి, దాన్ని వాడాలి. వేదంలో రెండు భాగాలు ఏమిటొకటి కర్మకాండ, మొత్తం కర్మకాండ. వేదం అంతా కర్మకాండే. యజ్ఞాలు, యాగాలు, అనేక శాస్త్రాలు, వాస్తుశాస్త్రం అని, జ్యోతిష శాస్త్రం అని, ఆయుర్వేద శాస్త్రం అని, ఇవన్నీ అంగాలు ఉన్నాయి. వేదానికి అంగాలు ఉన్నాయి. ఏ ఉన్నా కూడా అదంతా కూడా కర్మకాండకు సంబంధించింది. మళ్ళీ ముందుకు పోయే ముందు ఒక విషయం గుర్తు చేస్తాను మీకు. మనిషి పుడతాడు కదా, దానికి ఏం శాస్త్రం ఉంది? నవ్విపోతారు ఎవరు, దానికి శాస్త్రం ఏంటండి? జననం సృష్టిలో సహజం, దానికి ఏం శాస్త్రం చెప్పాలా? అది పరమసత్యం అది. రెండవది మరణం, దానికేం శాస్త్రం లేదు, నోరెళ్ళబెట్టంగానే బయటపడేయటం అంతే. తర్వాత జన్మించిన తర్వాత హిందువులు ఎవరైతే వేదాన్ని నమ్మి ఉంటారో వాళ్ళు 16 రకాలైనటువంటి సంస్కారాలు చేస్తారు. ఏది? బారసాల దగ్గర నుంచి దహన సంస్కారం వరకు 16 రకాల సంస్కారాలు చేస్తారు. గృహప్రవేశం అండి, రకరకాలు చేస్తుంటారు, ఉపనయనం అని, ఇవన్నీ 16లో వస్తాయి. అది పుట్టిన తర్వాత మరణించిన తర్వాత చేసే పని. జన్మకి మరణానికి ఏ శాస్త్రం లేదు. ఏం చెప్తావు ఆ రెండింటికి? నాకు చెప్పడానికి ఏం లేదు. జన్మించిన తర్వాత మరణించక ముందు ఈ మధ్యలో జరిగేటువంటి నాటకానికే శాస్త్రం. తర్వాత మరణించిన తర్వాత కూడా కొంత పెట్టాడు, మరణానికి లేదు, జన్మకి లేదు. ఇలాగే వేరే ధర్మాలు కూడా ఉన్నాయిగా, అనేక ధర్మాలు ఉన్నాయి.
ఆ ధర్మాల్లో కూడా వాడు పుట్టిన తర్వాత వాడు ఒకటి చేస్తాడు, ఏదో పేరు పెట్టాలి కాబట్టి పెళ్ళికి ఏదో చేస్తాడు, చచ్చిన తర్వాత ఏదో చేస్తాడు. అవునా? ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తున్నా, వీడు ఇట్ట చేసినా వాడు అట్ట చేసినా ఒరిగిందైతే ఏమీ లేదు. ఇది పరమ భయంకరమైన సత్యానికి ధైర్యం ఉండాలని నిలబడటానికి. వీడు యజ్ఞయాగాదుల ద్వారా వర్షాన్ని కురిపిస్తున్నా అంటున్నాడు, ఆహారం వస్తున్నది, బాగుంది, తింటున్నాడు, కొన్ని కోరికలు నెరవేరుతున్నాయి, something is doing, it's bit scientific proven. ఏ మిగతా వాటిలో ఏంటంటే కేవలం నమ్మకం మీదే ఉంటుంది. ఏ నమ్మకం అనేది అన్నిటికన్నా పనికి మాలిందండి. సత్యానికి నమ్మకం ఎందుకు నాయనా? ఓ మా నమ్మకం అంటే నమ్మకం అనేది ఎందుకంటే అపనమ్మకం ఉన్నప్పుడు నమ్మకం కావాలి. ఉదాహరణ చెప్పంటే అనుకోండి, డాక్టర్ గారు ఉంటాడు, నేను మా డాక్టర్ గారు అంటే మాకు బాగా నమ్మకం, దాంట్లో అర్థం ఉంది. ఎందుకని? He may or may not, చెయ్యొచ్చు చేయలేకపోవచ్చు. 100% సక్సెస్ రేట్ ఏ డాక్టర్ దగ్గర ఉంటుందా? అక్కడ నమ్మకం అంటే డౌట్ ఉంది కాబట్టి నమ్మకం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మరలా వచ్చే కార్యక్రమంలో జీవన సత్యం సాయితత్వం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.